మా బుజ్జిగాడు వచ్చేస్తాడు, భీమవరం వెళ్ళిపోతాము, పేకాట ఆడుకుంటాము. ఏంటి న్యూస్ చెప్పకుండా బుజ్జిగాడి సినిమాలో డైలాగ్ చెప్తున్నాను ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, మన ట్రంప్ మాయ దెబ్బకే మనోళ్ళు మూడు లక్షలకు పైగా ప్రవాస భారతీయులు తిరిగి వచ్చేసే అవకాశాలు ఉన్నాయంట. ఉండడం ఏంటండి, ట్రంప్ గారి రొట్ట ఆలోచన కూడా అదే కదా. కొత్తగా ఇమ్మిగ్రేషన్పై ట్రంప్ మాయ తీసుకున్న నిర్ణయంతో మనోళ్ళంతా పాపం వల్లో పడ్డ చేపపిల్ల లాగి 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 ఇలా కొట్టేసుకుంటున్నారంట. మరి ట్రంప్ మాయా మజాకా అలాగే ఉంటుంది మరి తెల్లడి దెబ్బ అంటే. సరిగ్గా పత్రాలు లేకుండా ట్రంప్ మాయ వాళ్ళు ఊళ్ళో ఎవడన్నా కనిపించాడు అనుకోండి, అదేనండి అమెరికాలో వాళ్ళ పని అయిపోయినట్టే. కథ కంచికి దొరికినోళ్ళు ఇంటికి అనమాట. ఇప్పుడు ట్రంప్ గారి కంప ఆలోచన ఏంటనుకున్నారు? పత్రాలు సరిగ్గా లేని కోటి మంది వలసదారుల్ని తిరిగి వాళ్ళ వాళ్ళ దేశాలకు తోలేయాలని ఆయన ప్లాను. పోనీ అక్కడితో ఆగుతాడంటే అబ్బే లేదు, ఎవరి దగ్గర పత్రాలు లేవో వాళ్ళ మీద వేటేయడానికి ఫెడరల్ ఇమిగ్రేషన్ చట్టాలను కూడా కెలికేశారంట మన ట్రంప్ బాబాయ్. ఇప్పటికే అక్రమ వలసదారుల్ని బయటికి గెంటేయడంలో ఎటువంటి మినహాయింపులు, సెకండ్ థాట్ కూడా లేదని మనోళ్ళు ప్రకటనలు కూడా చేశాడు అనుకోండి. మనకి ఇంకో బంపర్ ఆఫర్ ఏంటో తెలుసా? మీరు కానీ ఇమ్మిగ్రేషన్ చట్టాలని అతిక్రమించినట్టు తెలిసిందనుకోండి, డైరెక్ట్ జైలుకే. పాపం మనోళ్ళు మూడు లక్షల మందికి పైగా అమెరికాలో ఉండి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నట్టు సమాచారం. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో. ఇది ఇలా ఉంటే ఇక్కడ మన లోకల్ కుర్రోళ్ళు మాత్రం తెగ సంబరాలు జరిపేసుకుంటున్నారండి. అవునండి, ఎందుకో తెలుసా? పిల్లని అడిగితే పాపం అమెరికా సంబంధం అయితేనే చేస్తాం, లేదంటే లేదని తెగేసి మొహం మీద చెప్పేస్తున్నారు. ఇప్పుడు పాపం అమెరికా పరిస్థితి ఏంటా అని మనోళ్ళు తెగ సంకలు గుద్దేసుకుంటున్నారు. మొత్తం మీద మన ట్రంప్ మాయ పుణ్యమా అని మన కుర్రోళ్ళు ఇంటోళ్ళు అవుతున్నారులేండి. ఇంకో ట్రంప్ మాయ, నీ కంప ఆలోచనతో మా కుర్రోళ్ళకి భలే ఫేవర్ చేసేవాలే. ఎంతైనా దిల్ రాజుకి ఒప్పడండి. మధ్యలో దిల్ రాజు ఎందుకు వచ్చాడు అనుకుంటున్నారా? దిల్ రాజు శతమానం భవతి మనకు చూపించాడంతే. ఏకంగా ట్రంప్ మాయకి అయితే బుర్రలోకి ఎక్కించేశాడు. అందుకే ఇండియాలో చుట్టాలందరూ బాధపడతారని చెప్పేసి మనోళ్ళని అమెరికా నుంచి ఇండియా తోలేయడం మొదలెట్టాడు ట్రంప్ మాయ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా జనహితం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.